కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామానికి చెందిన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక సొసైటీ వద్ద వైభవంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే సత్యప్రభ సమక్షంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన పాలకవర్గ చైర్మన్ గా సత్యంశెట్టి సీతారామయ్య మరియు కొప్పన శ్రీను జనసేన, దేవర రామకృష్ణ బీజేపీలు పాలకవర్గ సభ్యులు ముందుగా రిజిస్టర్లో సంతకాలు చేసి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణుల పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మయా జంతుం మయా స్త్రీరస్తు మయ దవ్యహోతారవంశంతుం ఉర్భిరిష్టస్యామాతనువ సువీ
సహకార పరపతి సంఘం పాలకవర్గ చైర్మన్ గారు మరియు సభ్యులు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ
దానికి సహకరించారో అదే నమ్మకం మేము కూడా ఏడాది కాలంగా మేము చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో మేము చెప్పిన హామీలు అన్నిటినీ కూడా ఒక్కొక్కటి అమలుపరుచుకుంటూ నేను ఇక్కడ నా నియోజకవర్గంలో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అండదండలతో నా నియోజకవర్గంలో నేను ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చానో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ పథకాలు అందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందేలా చూసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికే మీరు అందరూ కూడా గమనించవచ్చు, ఏదైతే మనకి మొన్న తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అంతకుముందు దీపం పథకం, పెన్షన్, ఇలా ఒక్కొక్కటిని మేము చెప్పినట్టుగానే ఇచ్చిన మాట ప్రకారమే అమలుపరుచుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం. రేపు ఆగస్టు 15 కూడా ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి తెలియజేయాలి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఏమేం చేసాము అన్నది. నేను కూడా నా నియోజకవర్గంలో ఇక్కడ దాదాపు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, 14 కోట్ల వరకు సీసీ రోడ్లు, అదేవిధంగా బీటీ రోడ్లు, గోశాలలు, నీటి కొరత ఉన్న ఏరియాలో వాటర్ ట్యాంకులు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో దశాబ్దాల కాలంగా వేచి చూస్తున్న ఉత్తర కంచి పెద్దిపాలెం రోడ్డు, టీ రాయవరం రోడ్డు, వీటిలన్నింటినీ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా వరకు పూర్తవడం జరుగుతున్నాయి. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో సమస్యలతోటి మనం ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. వీటిలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇంకా రాబోయే కాలంలో నా నియోజకవర్గంలో ఏమేం చేయాలి, ఎంత అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో మీ అందరి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి.